రంగారెడ్డి జిల్లా పరిధిలోని నాగార్జున సాగర్ ప్రధాన రహదారిపై ఉన్న ఇంజాపూర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాలు ఈ నెల 15వ మరియు 16వ తేదీలలో అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ మేరకు పెద్ద ఎత్తున ఏర్పాట్లను ఆలయ కమిటీ చేస్తుంది. కార్తీక మాస కళ్యాణ మహోత్సవ నేపథ్యంలో స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక శుద్ధ పౌర్ణమి శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం, అదేవిధంగా 16వ తేదీన శనివారం ఉదయం 11 గంటలకు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం మరియు శ్రీ కామాక్షి అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. ఇంజాపూర్ గ్రామంలో వేయించేసినటువంటి పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం మరియు శ్రీ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం మరియు శ్రీ కామాక్షి అమ్మవారి కళ్యాణోత్సవం భక్తుల సమక్షంలో అత్యంత వైభవంగా జరపబడుతుంది. కావున భక్తులు ఈ కళ్యాణ ఉత్సవాలకు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ స్వామివార్ల అనుగ్రహమును పాత్రలు కాగలరని ఆలయ ఫౌండర్ ట్రస్ట్ 5వ తరం బాలగోని రాజలక్ష్మి మరియు కమిటీ సభ్యులు మరియు కార్యనిర్వహణాధికారి మరియు వంశపారంపర్య ట్రస్ట్ నవీన్ గౌడ్ తెలియజేశారు. ఈ సందర్భంగా శుక్రవారం 15వ తేదీన సాయంత్రం 5 గంటల నుంచి మరియు శనివారం 16వ తేదీన మధ్యాహ్నం 1 గంట నుంచి అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుందని వారు తెలియజేశారు.